అందరికీ నమస్తే. ప్రముఖ నవల రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ త్రిబుల్ టూ. బుకాయించి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నావా? అడిగాడు యుగంధర్ త్రిబుల్ టూని. బుకాయింపు కాదు, నిజం చెబుతున్నాను. మీరు నమ్మకపోతే మీ కర్మ, అగ్రనాయకుల కర్మ. అగ్రనాయకులను మొదట ఇక్కడికి తీసుకొచ్చిన మాట అబద్ధమేమీ కాదు. కానీ ఫిరోషా భయపడటం వల్ల ఇక్కడి నుంచి పంపేశాను అని త్రిబుల్ టూ లోపలికి తొంగి చూశాడు. రాజు మాల కాళ్లకు కట్టిన తాడు ఊడదీయటానికి ప్రయత్నిస్తున్నాడు. అటువంటి పని చెయ్యకు, నా చేతిలో పిస్తోలుందని మర్చిపోయావా అన్నాడు త్రిబుల్ టూ. రాజు వెనక్కి తిరిగి చూశాడు. మాల బంధాలు ఊడదీయవద్దని యుగంధర్ రాజుకు సైగ చేశాడు. ఈ ఇల్లంతా వెతకండి, అగ్రనాయకులు ఈ ఇంట్లో లేరని మీకు నమ్మకం కుదిరిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం అన్నాడు త్రిబుల్ టూ. సరే, నేను రాజు కలిసి వెతుకుతాం. నువ్వు ఇక్కడి నుంచి కదలక, తప్పించుకునేందుకు ప్రయత్నం కూడా చేయకు. ఎవరైనా ఈ ఇంట్లోంచి పారిపోయే ప్రయత్నం చేస్తే షూట్ చేయమని ఆజ్ఞ ఇచ్చాను అన్నాడు యుగంధర్. త్రిబుల్ టూ నవ్వి, అమ్మయ్యో, నా మీద మీకెందుకంత ఇష్టం అన్నాడు. నీ మీద కాదు, నిన్ను వంద గుళ్లతో కాల్చి చంపినా నాకు అభ్యంతరం లేదు. అగ్రనాయకుల జాడలు తెలిసేంతవరకు నీ ప్రాణానికి ఒక విలువ ఏడిసింది అన్నాడు యుగంధర్ కోపంతో. అగ్రనాయకుల జాడలు తెలిసేంతవరకు నీ ప్రాణానికి ఒక విలువ ఏడిసింది అన్నాడు యుగంధర్ కోపంతో. నేను తప్పించుకుంటాననే అనుమానం మీకుంటే నేను మీతో వస్తాను అని త్రిబుల్ టూ యుగంధర్ వెనకే వెళ్ళాడు. ఇరవై నిమిషాలలో ఇల్లంతా గాలించి తిరిగి హాల్లోనికి వచ్చారు ముగ్గురు. ఫిరోషా తన గదిలోంచి బయటికి రాలేదు. యుగంధర్ కంటపడలేదు. మాయ తలుపులు, సొరంగాలు, ఊహించలేని గదులు ఏమైనా ఉన్నాయేమోనని యుగంధర్ చాలా జాగ్రత్తగా తనిఖీ చేశాడు. అటువంటి ఏర్పాట్లేమీ లేవని, అగ్రనాయకులు ఆ ఇంట్లో లేరని నిశ్చయమైంది. త్రిబుల్ టూ జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించి యుగంధర్కి కేసు అందించాడు. నో thank you అన్నాడు యుగంధర్. తర్వాత అడిగాడు యుగంధర్ని త్రిబుల్ టూ. నువ్వే చెప్పు. ఇంకొక ఆరు రోజుల్లో అగ్రనాయకులను మీకు అప్పచెపుతాను. వారిని చంపటం నా ఉద్దేశం కాదని మీరు గ్రహించే ఉంటారు. నన్ను వెళ్ళనివ్వండి, నా కూడా మాలను తీసుకెళ్తాను అన్నాడు త్రిబుల్ టూ. మాలెందుకు? ఎందుకో మీకు చెప్పవలసిన అవసరం లేదు.
ఆరు రోజుల వ్యవధి ఎందుకు? అది చెప్పను. త్రిబుల్ టూ చేతిలో పిస్తోల్ లేదు. అతను పట్టుకోవటం కష్టం కాదు. కానీ త్రిబుల్ టూ అనుచరుల చేత వాళ్ళ రహస్యాలు బయట పెట్టించలేకపోయారు. త్రిబుల్ టూ చేత ఎలా చెప్పించగలరు? త్రిబుల్ టూ చెప్పినట్లు అగ్రనాయకులను ఏ ఇంట్లోనో ఏ గదిలోనో బంధించి ఉంటే అతన్ని పట్టుకోవటం వల్ల నీళ్లు తిండి లేక అగ్రనాయకులు మలమలా మాడి ప్రాణాలు పోయే దుస్థితి ఏర్పడుతుంది. త్రిబుల్ టూ తన ప్రాణాన్ని తృణప్రాయంగా ఎంచి తను పూనుకున్న పని సాధించడానికి నిశ్చయించుకున్నాడని తేలుతోంది. త్రిబుల్ టూని పట్టుకుని అగ్రనాయకులను బలి ఇవ్వటానికి సాహసించటమా? యుగంధర్ సందిగ్ధంలో పడ్డాడు. త్రిబుల్ టూని ఆపాదమస్తకము పరీక్షగా చూశాడు యుగంధర్. పరిస్తాన్ గూఢచారులందరిలోకి ఘటికుడు, తెగించినవాడు, ధైర్యశాలి. తన చేతుల్లో చిక్కినా తప్పించుకునేందుకు దూరదృష్టితో ముందే ఎత్తువేశాడు. తనకి శత్రువే కావచ్చు, కానీ త్రిబుల్ టూ బుద్ధి కుశలతను ధైర్య సాహసాలను మెచ్చుకుని తీరాలనుకుని సరే అన్నాడు యుగంధర్. త్రిబుల్ టూ గదిలోనికి వెళ్ళి మాలకట్లు ఊడతీసి తనతో రమ్మని చెప్పాడు. ఆమె రానన్నది. త్రిబుల్ టూ జేబులోంచి పిస్తోల్ తీసి ఎదురు చెప్పకు పదా అన్నాడు. హాల్లో నిలుచునున్న రాజు యుగంధరు ఈ సంభాషణ విన్నారు. రాజు పళ్ళు పటపటా కొరికాడు, చేతులు బిగించాడు. యుగంధర్ రాజు భుజం మీద చెయ్యి వేసి తట్టి శాంతించమన్నాడు. త్రిబుల్ టూ మాల హాల్లోనికి వచ్చారు. మాల రాజును చూసి, రాజు నువ్విక్కడ ఉండి నన్ను అని ఏడ్చింది. రాజు తల వంచుకున్నాడు. యుగంధర్ మమ్మల్ని సాగనంపండి అన్నాడు త్రిబుల్ టూ. ముందు యుగంధరు, వెనక మాల, ఆమె వెనక త్రిబుల్ టూ పోర్టుకోలోనికి వెళ్లారు. పోర్టుకోలో పక్కన నిలుచుని ఉన్న పోలీసు ఉద్యోగికి సైగ చేసి పిలిచి మాలని త్రిబుల్ టూని బయటికి వెళ్ళిపోమ్మని ఆజ్ఞ ఇచ్చాడు యుగంధర్. త్రిబుల్ టూ యుగంధర్ వైపు తిరిగి చెయ్యి చాచి, మిస్టర్ యుగంధర్, గూఢచారత్వంలో నేను చాలా గట్టికుండని, నా అంత తెలివైనవాడు లేడని విర్రవీగేవాణ్ణి. నా ప్రయత్నాలను విఫలం చేసిన వారు ఇంతవరకు లేరు. మధ్యప్రాచ్యంలో, కాశ్మీర్లో, ఇంకా అనేక ఇతర దేశాలలో నేను కార్యక్రమాలను సాగించాను. కానీ మీరు అడుగడుక్కి నాకు అడ్డుపడుతూ నా ఆత్మవిశ్వాసం పోగొట్టారు. వ్యక్తిగతంగా మీరంటే నాకు ఎటువంటి ద్వేషం కానీ వైరం కానీ లేదు. వృత్తి ధర్మంలో మనిద్దరము ఎదురెదురు కక్షీయులం. మిమ్మల్ని చూస్తే నాకు అపారమైన గౌరవం ఉంది, నమ్మండి అన్నాడు. త్రిబుల్ టూ నైజం యుగంధర్కి అర్థమైంది. అతని గూఢచారత్వం చదరంగం ఆటలాంటిది.
స్వలాభానికి స్వప్రయోజనానికి కాదు అతను ఈ పనులు చేస్తున్నది. అతని నైతిక విలువలు వేరు, అతని జీవిత ప్రమాణాలు వేరు, న్యాయాన్యాయాల గురించి అతని అభిప్రాయాలు వేరు. యుగంధర్ చేయి చాచాడు. త్రిబుల్ టూ షేక్ హ్యాండ్ ఇచ్చి మాలను వెంట పెట్టుకుని చకచకా నడిచి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళండి అన్నాడు సెక్రటరీ. యుగంధర్ గదిలో అడుగుపెట్టి తలుపు దగ్గరే ఆగాడు. ప్రధాని, హోంమంత్రి, మరికొందరు మంత్రులు, విదేశాంగ వ్యవహారాల చీఫ్ సెక్రటరీ కూర్చున్నారు. మధ్య ఉన్న బల్ల మీద దినపత్రికలు కొన్ని ఉన్నాయి. అందరి మొహాలు ఆదుర్దాతో ఆందోళనతో పీక్కుపోయి ఉన్నాయి. మిస్టర్ యుగంధర్, ఈ పత్రికలు చూడండి అని హోంమంత్రి కొన్ని పత్రికలను యుగంధర్కి అందించాడు. పరిస్థితి విషమించింది. అగ్రనాయకుల ఆచూకీ ఏమైనా తెలిసిందా? అడిగాడు హోంమంత్రి. అగ్రనాయకులను భారత ప్రభుత్వం హత్య చేసిందా? అగ్రనాయకులు అదృశ్యం కావటానికి భారతదేశం సంజాయిషీ ఏమిటి? ప్రపంచాధిపత్యం కోసం అగ్రనాయకులను దాచటం మూర్ఖత్వం. న్యూఢిల్లీ మీద హైడ్రోజన్ బాంబులు వేయాలి. భారతదేశానికి బుద్ధి చెప్పాలి. పరిస్థాన్ దేశ వార్తాపత్రికలు ప్రారంభించాయి ఈ అలజడి. తర్వాత అమెరికన్, రష్యన్ పత్రికలు అందుకున్నాయి. శిఖరాగ్ర చర్చల కోసం న్యూఢిల్లీ వెళ్ళిన తమ నాయకులు అదృశ్యమైపోయారని తెలుసుకున్న అమెరికన్, రష్యన్ ప్రజలు ఆవేశంతో ఉడికిపోతున్నారు. ప్రపంచ రాజ్యాలన్నీ భారత ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నిస్తున్నాయి. యుగంధర్ అప్పటి వరకు జరిగిందంతా వివరంగా చెప్పాడు. ప్రధాని తల ఊపి, మంచి పని చేశారు. అగ్రనాయకుల ప్రాణాలు బలి ఇచ్చి ఉంటే మనమిక తలెత్తుకోలేకపోయేవాళ్లం అన్నాడు. మిస్టర్ యుగంధర్, పరిస్థాన్ ప్రభుత్వమే ఈ దౌర్జన్యం చేయించిందని నిరూపించేందుకు నిదర్శనాలు ఏమైనా సంపాదించారా? అడిగాడు హోంమంత్రి. చెప్పానుగా, వాటిలో నిరూపించదగ్గ నిదర్శనాలు ఏవో మీరే ఆలోచించండి అన్నాడు యుగంధర్. చాలదు, అంతకన్నా పటిష్టమైన సాక్ష్యం ఉంటే పరిస్థానే గూఢచారుల ద్వారా ఈ పని చేయించిందని ప్రపంచానికి చాటి ఏ వైరము ప్రపంచ రాజ్యాలకు మనకు కల్పించదలుచుకుందో ఆ వైరము పాకిస్తాన్కి ప్రపంచ రాజ్యాలకి మనం కల్పించవచ్చు అన్నాడు హోంమంత్రి. యుగంధర్ మౌనంగా ఉండిపోయాడు. త్రిబుల్ టూ ఆరు రోజులు గడువు అందుకే అడిగాడు. ఈ ఆరు రోజుల్లోపున అమెరికన్, రష్యన్ ప్రజలు ఏం చేస్తారో చెప్పలేం. పరిస్థాన్ ఆశించినట్లు ఆ దేశాలకి మన దేశం మీద ఆగ్రహం ఎక్కువై భారతదేశాన్ని నిర్మూలించటానికి పూనుకుంటే అసలు అగ్రనాయకులను వదలనే వదలడు అన్నాడు హోంమంత్రి.
త్రిబుల్ టూని వదలటంలో నేను పొరపాటు చేసి ఉంటే క్షమించండి. త్రిబుల్ టూని పట్టుకున్నంత మాత్రాన అగ్రనాయకులను తప్పించగలననే ధైర్యం లేకపోబట్టే అలా చేశాను. మీరు నిశ్చింతగా ఉండండి. ఇరవై నాలుగు గంటల్లో అగ్రనాయకులు నేను విడిపించుకుని తీసుకొస్తాను అన్నాడు యుగంధర్ ఠీవీగా. ఇరవై నాలుగు గంటల్లోనా? అదెలా సాధ్యం? అడిగాడు హోంమంత్రి. నిజంగానా అంటూ ప్రధాని లేచి యుగంధర్ వద్దకు వెళ్ళాడు. యుగంధర్ తల ఊపాడు. మీరా మళ్ళీ ఎందుకొచ్చారు? అడిగాడు ఫిరోజ్ షా యుగంధర్ని చూడగానే. పనుండి అంటూ యుగంధర్ ఫిరోజ్ షా దగ్గరికి వెళ్ళాడు. తలుపు దగ్గరే నిలుచున్నాడు రాజు. నాతో ఏం పని మీకు? ఆ దుర్మార్గుడు త్రిబుల్ టూని చేతులారా జారవిడుచుకుని అన్నాడు ఫిరోజ్ షా. ఓహో, త్రిబుల్ టూకి మీకు సంబంధం లేదా? అతను మీ దేశ గూఢచారి కాడా? అడిగాడు యుగంధర్. త్రిబుల్ టూ పరిస్థానీయుడైతే కావచ్చు, కానీ మా ప్రభుత్వం మనిషి కాదు. అమెరికన్, రష్యన్ ప్రభుత్వాలతో బేరం పెట్టి డబ్బు తీసుకుని అగ్రనాయకులను వదిలిపెడతాడట. స్వలాభం కోసం చేశాడు ఈ పని అన్నాడు ఫిరోజ్ షా. యుగంధర్ నవ్వాడు. మీ కల్పన బాగానే ఉంది, కానీ ఇప్పుడు నేను అది వినే స్థితిలో లేను అని రాజును చూసి తల ఊపాడు. రాజు తలుపు దగ్గర నుంచి కదిలాడు. యుగంధర్ ఫిరోజ్ షా కూర్చున్న కుర్చీ దగ్గరికి వెళ్ళాడు. లేచి నిల్చోండి అన్నాడు గంభీరంగా. ఏమిటిది, ఎందుకు అని లేచి నిలుచుంటూ ఫిరోజ్ షా జేబులోనికి చేయి పోనిచ్చాడు. జేబులో పెట్టిన చెయ్యి బయటికి తీయకుండా ఫిరోజ్ షా చెయ్యి గట్టిగా పట్టుకుని కొద్దిగా మెలిపెట్టి నెమ్మదిగా బయటికి లాగాడు యుగంధర్. జేబులో నుంచి బయటకు వచ్చిన ఫిరోజ్ షా చేతిలో పిస్తోలున్నది. ఇందుకా అంటూ యుగంధర్ ఆ చేతిని మరింత బలంగా మెలిపెట్టాడు. అబ్బా అన్నాడు ఫిరోజ్ షా. అతని చేతిలో పిస్తోలు క్రింద పడింది. యుగంధర్ కొంచెంగా వంగి ఆ పిస్తోల్ తీసి తన జేబులో వేసుకుని ఫిరోజ్ షా చెయ్యి వదిలేశాడు. కూర్చోండికా అన్నాడు యుగంధర్. ఫిరోజ్ షా నిప్పులు కక్కుతూ చూశాడు యుగంధర్ని. కూర్చోక తప్పింది కాదు. యుగంధర్ జేబులోంచి ఒక సన్నని తీగ తీశాడు. జాగ్రత్తగా కదలకుండా ఆ తీగను ఫిరోజ్ షా చేతులకి కాళ్ళకి బిగించాడు. ఏమిటి దౌర్జన్యం, నేనేం చేశాను అడిగాడు ఫిరోజ్ షా. ఇంతలో రాజు తిరిగి వచ్చాడు. పని పూర్తయింది సార్ అన్నాడు నవ్వుతూ. అందర్నీ జాగ్రత్త చేశావా అడిగాడు యుగంధర్. ఆ, కిక్కురు మనకుండా కట్టుదిట్టం చేశాను. నలుగురున్నారు. నలుగురిని ఒక గదిలో పెట్టి చేతులు కాళ్ళు బిగించి కట్టేసి గది తలుపు మూసేసి తాళం వేశాను అన్నాడు రాజు. గుడ్, రా కూర్చో అన్నాడు యుగంధర్ రాజుతో. ఏమిటి దౌర్జన్యం, ఏం సాధిద్దామని? మా ప్రభుత్వానికి తెలిస్తే ఊరుకోదు అన్నాడు ఫిరోజ్ షా కోపంతో.
ఏం చేస్తుంది? మా మీద యుద్ధానికి వస్తుందా? నిజం బయటపడిన తర్వాత అమెరికా అండ కానీ రక్షణ కానీ మీకుండవు ఇక అన్నాడు రాజు. ఫిరోషా జవాబు చెప్పలేదు. పళ్ళు పటపటా కొరుకుతూ ఊరుకున్నాడు. యుగంధర్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి టెలిఫోన్ తీగకి ఇంకొక తీగ తగిలించి దానికి హెడ్ ఫోన్స్ కనెక్ట్ చేసి వాటిని చెవుల మీద పెట్టుకున్నాడు. గంట దాటింది. యుగంధరు రాజు వరుసగా సిగరెట్లు వెలిగిస్తున్నారు. యాస్ట్రేలో పీకలు నిండిపోయాయి. యుగంధర్ గడియారం ముళ్ళు వంక తదేకంగా చూస్తున్నాడు. తను చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో మూడు గంటలు గడిచిపోయాయి. తన ఊహ సరైనదే అయి ఉండాలి. తప్పదు, ఇది చదరంగం ఆటలాంటిది. అవతల మనిషి ఏం ఎత్తు వేస్తాడో గ్రహించగలిగితే ఆట నెగ్గవచ్చు. తను సరిగానే ఊహించి ఉండాలి. సరిగ్గా అప్పుడే టెలిఫోన్ గణగణా మోగింది. ఉలిక్కిపడి యుగంధర్ టెలిఫోన్ రిసీవర్ తీసి హలో అన్నాడు గొంతుకు మార్చి. ఫిరోషా, ఒక క్షణం ఉండండి అని టెలిఫోన్ రిసీవర్ మీద చెయ్యి అదిమిపెట్టి జేబులోంచి కత్తి తీసి ఫిరోషాకు చూపించి ఆ కత్తి మొన ఫిరోషా మెడ మీద ఆనించి రిసీవర్ ఇచ్చాడు. టెలిఫోన్లో అవతల నుంచి మాట్లాడుతున్న మాటలు హెడ్ఫోన్స్లో యుగంధర్ వినగలుగుతున్నాడు. ఫిరోషా యుగంధర్ చేతిలో కత్తిని బెదురుతూ చూశాడు. ఫిరోషా స్పీకింగ్ అన్నాడు. రాజు చటుక్కుని లేచి వెళ్ళి ఫిరోషా చేతి మీద చొక్కా పైకి లాగి ఒక రబ్బరు గొట్టాన్ని చేతికి కట్టి ఆ గొట్టం చివరన ఉన్న రక్తపోటు గమనించే యంత్రాన్ని చూడసాగాడు. Bharat automobiles manager speaking here అని అవతల మనిషి అనటం యుగంధర్ విన్నాడు. రాజు రక్తపు పోటు యంత్రం చూశాడు. అవతల మనిషి మాటలు వినగానే ఫిరోషా రక్తపోటు చటుక్కున పెరిగిపోయింది. ఆ విషయం రాజు యుగంధర్కి సైగ చేసి చెప్పాడు. యుగంధర్ వంగి రక్తపు పోటు యంత్రాన్ని చూశాడు. ఏమిటి విశేషం అడిగాడు ఫిరోషా. యుగంధర్ కత్తిమొన కొంచెంగా ఫిరోషా మెడ మీద అదిమాడు. విషపు చూపులు చూశాడు ఫిరోషా యుగంధర్ని. మీ రెండు కార్లు ఇంతవరకు జాగ్రత్తగానే ఉన్నాయి. నేటి పరిస్థితిని బట్టి చూస్తే వాటిని బాగుచేసి మళ్ళీ రోడ్డు మీదకి పంపవలసిన అవసరం ఉండదనుకుంటాను. నేను అనుకోనట్లు సంఘటనలు ప్రతిఘటిస్తున్నాయి. అయినా అధికారుల నుంచి ఆజ్ఞ లేనిదే ఆ రెండు కార్లను ధ్వంసం చేయటం మంచిది కాదని ఊరుకుంటున్నాను అన్నాడు అవతల మనిషి. యుగంధర్ కత్తిమొన ఫిరోషా మెడ మీద ఇంకొంచెం గట్టిగా అదిమాడు. సరే, అడిగి తెలుసుకుంటాను అన్నాడు ఫిరోషా.
వెంటనే తెలియచేయండి, కాచుకుని ఉంటాను అన్నాడు అవతల మనిషి టెలిఫోన్ పెట్టేస్తూ. యుగంధర్ ఫిరోజ్ షా చేతిలో రిసీవర్ తీసుకుని హుక్ మీద పెట్టేసి మళ్ళీ రిసీవర్ తీసుకుని ఒక నెంబర్ తిప్పాడు. Yugandhar speaking. Hello mister Bhandarkar, దయచేసి వెంటనే గటుకులైన నలుగురు స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లను ఫిరోజ్ షా ఇంటికి పంపించండి, అర్జెంట్ అన్నాడు యుగంధర్. రిసీవర్ హుక్ మీద పెట్టేసి డైరెక్టరీ తిప్పాడు. భారత్ ఆటోమొబైల్స్ చిరునామా అందులో ఉన్నది. డైరెక్టరీ మూసేశాడు. కమిషనర్ ఆఫ్ పోలీస్కి టెలిఫోన్ చేశాడు. Hello, Yugandhar speaking here. Patel రోడ్లో ఫైవ్ సెవెన్ నైన్ నెంబర్ ఇంట్లో భారత్ ఆటోమొబైల్స్ అనే కంపెనీ ఉంది. నేను ఆ కంపెనీకి వెళుతున్నాను. ఆ కంపెనీలో నుంచి ఎవరూ పారిపోకుండా వెంటనే ఏర్పాట్లు చేయాలి. అటువంటి ఏర్పాట్లు జరుగుతున్నట్లు ఆ కంపెనీలో వాళ్ళకు తెలియకూడదు. ఒక ఫర్లాంగు దూరంలో మఫ్టీలో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ని అక్కడే ఉంచండి. ఎవరైనా ఆ కంపెనీలోంచి బయటికి వస్తే వెంబడించి కంపెనీలో మిగతా వారికి తెలియకుండా ఆ మనిషి దూరంగా వెళ్ళాక పట్టుకుని కస్టడీలోనికి తీసుకోమనండి. దయచేసి మీరే స్వయంగా ఏర్పాట్లు చేయించండి. Thank you అన్నాడు యుగంధర్. యుగంధర్ టెలిఫోన్ పెట్టేసే సమయానికి నలుగురు స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లు హాజరయ్యారు. గుడ్, మీరు ఈ ఇంట్లో ఉండాలి. నేను చెప్పేంతవరకు ఎవరినీ లోపలికి రానివ్వకూడదు. ఫిరోజ్ షా తప్పించుకుని పారిపోకుండా జాగ్రత్తగా కాపలా కాయండి. టెలిఫోన్ ముట్టుకోనివ్వకండి. ఇప్పుడు ఎలా ఉన్నదో నేను తిరిగి వచ్చేంతవరకు అలాగే ఉండాలి అని వాళ్ళకి చెప్పి జేబులోంచి పిస్తోల్ తీసి తూటాలు ఉన్నాయో లేవో చూసుకుని, రాజు పద అన్నాడు యుగంధర్. మాలా పిలిచాడు త్రిబుల్ టూ. మాల అతన్ని కోపంగా చూసింది. ఆమె ఒళ్ళంతా బగబగా మండుతోంది. నేల మీద పడి ఉన్న ఇద్దరు వ్యక్తుల వంక జాలిగా చూసింది. ఆ ఇద్దరిలో ఏ ఒక్కరైనా చాలు ప్రపంచాన్నంతటినీ గడగడలాడించటానికి. ఆ ఇద్దరూ కలిస్తే భూగోళాన్నే కాక ఇతర గ్రహాలనే జయించగలరు. వాళ్ళిద్దరూ అగ్రనాయకులు. అమెరికన్ నాయకుడు మానస్ రోవర్, రష్యన్ నాయకుడు జర్షేవ్. ఆ ఇద్దరూ నిస్సహాయులై దీనస్థితిలో పడున్నారు. ఇద్దరి చేతులు బల్లకోళ్లకు తాళ్లతో బిగించబడ్డాయి. వాళ్ల కాళ్ళు కట్టేశాడు త్రిబుల్ టూ. మాల చిన్న ముక్కాల పీట మీద కూర్చుని ఉన్నది. మాల దుస్థితి చూడలేక ఆ అగ్రనాయకులిద్దరూ కళ్ళు మూసుకున్నారు. ప్రపంచంలో నలుమూలలా తయారుగా నిలిచి ఉంచిన అమెరికన్ సేనలు, విమాన దళాలు ఆ సమయాన మానసరోవర్కి ఎలా ఉపయోగపడగలవు? హిట్లర్ నాజీ సైన్యాన్ని తరిమికొట్టి జర్మనీని జయించిన రెడ్ ఆర్మీ ఆ క్షణాన జెర్షేవ్ని రక్షించే స్థితిలో లేదు. ఆ ఇద్దరి ప్రాణాలు పరిస్థాన్ గూఢచారి చేతిలో ఉన్నాయి.
మాల చేతులకు ఇనప గొలుసులు బిగించాడు త్రిబుల్ టూ. గుండు సూదులతో ఆమె మొహం మీద ఒంటి మీద గుచ్చి హింసించాడు. త్రిబుల్ టూ అప్పటికీ తృప్తిపడక ఒక చిన్న కొవ్వెత్తి వెలిగించి ఆ మంట ఆమె ఒంటికి తగిలి చర్మం కాలేలా దగ్గరగా పెట్టాడు. బాధ భరించలేక, ఏడ్చేందుకు ఓపిక లేక, మొరపెట్టుకున్నా వినిపించుకునే దిక్కు లేక, రక్షించే నాదుడు లేక మాల కళ్ళు మూసుకుని భగవంతుణ్ణి ప్రార్థిస్తోంది. ఈ జీవితం ఇంతటితో అంతం చేయమని, తనను తీసుకెళ్ళిపోమని. మాలా, నువ్వు తాచుపాము లాంటి దానివి. నా జట్టులో చేరి నా వెనక గోతులు తవ్విన నీచురాలివి. నిన్ను ఎంత హింసించినా తప్పులేదు అన్నాడు త్రిబుల్ టూ. బ్రూట్, ఆపు, ఆడదాన్ని అలా హింసిస్తావా అరిచాడు మానసరోవర్. త్రిబుల్ టూ విరగబడి నవ్వాడు. సరదాకి మీ ఇద్దరినీ కూడా అలా హింసించాలని ఉంది, కానీ వ్యవధి లేదు, మిమ్మల్ని చంపేయక తప్పదు అన్నాడు. వాళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. నువ్వెవరు? మమ్మల్ని ఎందుకు చంపుతావు? నీకు మాకు వైరం ఏమిటి అడిగాడు జర్షేవ్. ఇతను పరిస్తాన్ గూఢచారి అన్నది మాల. మాల నోటి మీద ఫెడీమని కొట్టాడు త్రిబుల్ టూ. ఆమె పెదిమి చిట్లి రక్తం కారటం ప్రారంభించింది. అనవసర పేలా పన్నులు పేలక, నేనెవరినైతే నీకెందుకు? ప్రాణం మీద ఆశలేదా? లేదు అని నిశ్చింతగా జవాబు చెప్పింది మాల. త్రిబుల్ టూ జేబులోంచి చిన్న కత్తి తీశాడు. అయితే సరే అని మాలకు మరీ దగ్గరగా జరిగాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.